ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటన ఆసక్తి రేపుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఆయన జైపూర్లో ఒక వివాహానికి హాజరయ్యారు. ఇక నేరుగా ఢిల్లీ చేరుకుంటారు. ఇక ఈరోజు ఆయన ఢిల్లీలో కొంతమంది కాంగ్రెస్ నాయకులను కలుసుకుంటారు. అంతేకాకుండా పార్లమెంట్ సమావేశాలు కొనసాగుతున్నాయి కాబట్టి కేంద్ర బీజేపీ మంత్రులను కూడా ఇటు రేవంత్ రెడ్డి సంప్రదించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక స్థానిక సంస్థల ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ఏ విధంగా ముందుకు వేయాలి, ఏ విధమైన వ్యూహాలు రచించాలి అనే అంశాన్ని ఇటు కాంగ్రెస్ పెద్దలతో రేవంత్ రెడ్డి చర్చించబోతున్నాడు. అంతేకాకుండా మంత్రివర్గ విస్తరణ గురించి కూడా ఏఐసిసి ముఖ్య నేతలతో రేవంత్ రెడ్డి సమాలోచన జరపబోతున్నారు. అంతేకాకుండా నామినేటెడ్ పదవులు కూడా కొన్ని పెండింగ్లో ఉన్నాయి. వాటి భర్తీ గురించి కూడా ఇటు ఏఐసిసి పెద్దలతో సంప్రదింపులు జరపబోతున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇక అంతేకాకుండా ఇక రాష్ట్రానికి రావాల్సిన నిధులు, ఆర్థిక పరిస్థితులు, ప్రాజెక్టుల విషయం, ఈ అంశాలని బీజేపీ కేంద్ర మంత్రులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంప్రదింపులు జరపబోతున్నాడు. మొత్తానికి తెలంగాణ రాష్ట్రానికి కావాల్సిన నిధులు, అట్లాగే ఏ విధంగా ఆర్థికంగా బలోపేతం దిశగా అడుగులు వేయాలంటే కేంద్ర సహకారం ఏ విధంగా ఉండాలి, పార్లమెంట్ సమావేశాలకు ముందే ఒకసారి రేవంత్ రెడ్డి కేంద్ర మంత్రులను కలిసిన సందర్భం మనం చూసాం. ఇప్పుడు పార్లమెంట్ కొనసాగుతోంది. అందుకు సంబంధించిన బిల్లులు ఏమన్నా బిల్లులో పొందుపరిచిన అంశాలను కూడా కేంద్ర మంత్రులకి రేవంత్ రెడ్డి వివరించే అవకాశం కనిపిస్తోంది. ఈ నేపథ్యంలోనే ఆయన జైపూర్ నుంచి నేరుగా ఢిల్లీ వస్తారు. ఢిల్లీలో ముందుగా ఏఐసిసి నాయకులను కలుసుకుంటారు. ఇక్కడ పరిస్థితి మొదటి సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా, ఏడాది పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా రాష్ట్రంలో తలెత్తిన పరిణామాలు, తెలంగాణ తల్లి విగ్రహ మార్పు, అట్లాగే ఏడాది ఉత్సవాలు, 6 గ్యారంటీల అమలు, ఇతర పథకాల అమలు, ఈ అంశాలన్నీ కూడా ఈ ఆల్రెడీ రైతు బంధు పథకం కొనసాగిస్తున్నారు. రైతు భరోసా వచ్చే సంక్రాంతి నుంచి ఇస్తామని రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. ఇందుకు సంబంధించిన నిధుల గురించి కూడా కేంద్ర పెద్దలతో రేవంత్ రెడ్డి చర్చించబోతున్నారు. ఈ అంశాలన్నీ కూడా తెలంగాణ రాజకీయాల్లో ఆసక్తిగా మారిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. రేవంత్ రెడ్డి ఈ పర్యటన ఎస్పెషల్గా అత్యంత ప్రాధాన్యత సంతరించుకుంది అనే చర్చ కూడా జరుగుతోంది.